హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ముఖ్యంగా సుప్రీంకోర్టు అనేది సంచలన తీర్పు అనమాట. సో ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే దీపావళి పండుగ వేళ కొన్ని అంటే ఈ క్రాకర్స్ కావచ్చు, అదేవిధంగా అలాంటివి కాలుస్తూ ఉంటాం కదా. సో టైం అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో ఏ టైం నుంచి ఏ టైం వరకు కాలవాలి, దానిపైన కూడా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చిందనమాట, షరతులతో కూడినది. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. సో దీపావళి అంటేనే దీపావళి పండుగ అయితే నిర్వహిస్తూ ఉంటారు కాబట్టి ఇప్పుడు దీపావళి రోజున క్రాకర్స్ అనేది కాల్చడం సర్వసాధారణంగా మారిపోయింది. అయితే సుప్రీంకోర్టు అనేది ఒక సంచలన తీర్పు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే దీపావళి పండుగ ముందు దేశంలో రాజధాని ప్రజలకు సుప్రీంకోర్టు గుడ్ న్యూస్ చెప్పిందనమాట. కొన్ని షరతులతో కూడినటువంటి అనుమతులు అయితే ఇవ్వడం జరిగిందని చెప్పేసి చెప్తున్నారనమాట. ఎందుకంటే కోర్టులో తీర్పుతో జీవించే హక్కు, వృత్తి స్వేచ్ఛ, మతపరమైన ఆచారాలు, సమన్వయం ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి సో ఇవన్నిటిని పరిగణలోకి తీసుకొని వాయు కాలుష్యం పెరగడంతో బాణసంచా విక్రయాలు కాల్చడం పూర్తి నిషేధం విధించగా ఈసారి పండుగకు సందర్భంగా కొంత అంటే సుప్రీంకోర్టు నిర్ణయం ఏం చెప్తున్నారు, రూల్స్ ఏంటంటే అక్టోబర్ 18 నుంచి 21 వరకు కాల్చుకోవచ్చు, కానీ అవి హరిత బాణసంచాలు అయ్యి ఉండాలన్నమాట. సో బాణసంచా కాల్చడానికి దీపావళి ముందు రోజు పండుగ నాడు పరిమిత సమయాల్లో ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు కాల్చుకోవచ్చు. అదేవిధంగా రాత్రి 8 గంటల నుంచి 12 10 గంటల లోపే బాణసంచా కాల్చాలని చెప్పేసి అనుమతి అయితే ఇవ్వడం జరిగింది. సో ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఈ బాణసంచలకు సంబంధించి మళ్ళీ ఆన్లైన్లో కూడా పెట్టి అమ్మరాదని చెప్పేసి ఈ కామర్స్లో కోరడం అయితే చెప్పడం జరిగింది అనమాట. ఎందుకంటే పర్యావరణానికి ముప్పు కలుగుతుంది కాబట్టి సో ఈ నిర్ణయం తీసుకున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. ఎందుకంటే పటాకులు పేలినప్పుడు సల్ఫర్, నైట్రేట్లు లోహపు కణాలతో గాలి కలుస్తాయి కాబట్టి గాలిలో, దీంతో ఇబ్బందుల శ్వాసకోశ, కంటి చికాకు, గుండె జబ్బుల ప్రమాదాన్ని పెంచుతాయి. గాలి నాణ్యత సూచిక తీవ్రంగా పడిపోతుందని చెప్పేసి సో ఇందుకు సంబంధించి బాణసంచలో వాడేటువంటి రసాయనాలు సో గాలిలో కలిసిపోతాయని చెప్పేసి ముఖ్యంగా ఢిల్లీ, హైదరాబాదు, అదేవిధంగా ముంబైలో పెద్ద నగరాలు దీపావళి సమయంలో కాలుష్య ఆందోళనకరంగా పెరుగుతాయి కాబట్టి సో ఇక ఇందుకు సంబంధించి గుండె, ఊపిరితిత్తుల వ్యాధులు బాధపడిన వారికి అంటే ఇంకా ఈ కాలం అత్యంత ప్రమాదకరంగా మారుతుంది. పక్షులు, పెంపుడు జంతువులు కూడా శబ్దం వల్ల తీవ్ర ఒత్తిడికి గురవుతాయి కాబట్టి సో ఇందుకు సంబంధించి ప్రత్యామ్నాయంగా అభివృద్ధి చేసిన గ్రీన్ క్రాకర్స్ కాలుష్యాన్ని తగ్గించే మార్గంగా నిలుస్తున్నాయి కాబట్టి ఇవి సాధారణ పటాకులకు మాదిరిగా హానికరమైన రసాయనాలు ఉండవు కాబట్టి బదులుగా తక్కువగా వాటి నుండి వెలువడతాయి అన్నమాట. గ్రీన్ క్రాకర్స్ శబ్దం తక్కువగా ఉత్పత్తి చేస్తాయి, పొగ కూడా చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఇవి కాల్చుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట.